హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. విద్యార్థుల భోజనం విషయంలో నిర్లక్ష్యాన్ని సహించం అంటున్న సీఎం రేవంత్ రెడ్డి, బాధ్యులను ఉద్యోగం నుంచి తొలగిస్తాం అంటూ సీఎం రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. వసతి గృహాలపై వదంతులు ప్రచారం చేసే వారిపై కఠిన చర్యలకు ఆదేశం. ప్రభుత్వ పాఠశాలలు, సంక్షేమ గురుకులాలు, వసతి గృహాల్లో విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించడంలో ఉదాసీనంగా వ్యవహరించే అధికారులపై కఠిన చర్యలు తప్పవని సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. నిర్లక్ష్యంగా వ్యవహరించినట్లు రుజువైతే ఉద్యోగాల నుంచి తొలగించేందుకు కూడా వెనకాడబోమని సీఎం స్పష్టం చేశారు. విద్యార్థులను కన్నబిడ్డల్లా చూసుకోవాలని, వారికి పరిశుభ్రమైన వాతావరణంలో పౌష్టికాహారం అందించాలని జిల్లా కలెక్టర్లకు సూచించారు. విద్యార్థులు ఆహార విషయంలో చోటు చేసుకుంటున్న ఘటనలపై ఇప్పటికే పలుమార్లు జిల్లా అధికారులకు ఆదేశాలు ఇచ్చినా పొరపాట్లు చోటు చేసుకోవడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కులగణన పత్రాలు అందజేస్తున్న అధికారులు ఈ చిత్రంలో చూడొచ్చు. సామాజిక, ఆర్థిక, విద్యా, ఉపాధి, రాజకీయ కుల గణన సర్వేలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి అధికారులు వివరాలు నమోదు చేశారు. జూబ్లీ హిల్స్లోని ఆయన నివాసానికి గురువారం హైదరాబాద్ జిల్లా collector Anudeep, G H M C commissioner Ilambarthi, C M special secretary Ajit Reddy తదితరులు వెళ్లారు. ఈ సందర్భంగా సర్వే పురోగతిపై సీఎం అధికారులను ఆరా తీశారు. జలాంతర్గామి నుంచి బాలిస్టిక్ క్షిపణి పరీక్ష, సబ్ మెరైన్ నుంచి తొలిసారి ప్రయోగం, అగ్రదేశాల సరసన భారత్. వ్యూహాత్మక రక్షణ సామర్థ్యానికి మరింత పదును పెడుతూ భారత్ కీలక అస్త్రాన్ని పరీక్షించింది. అణ్వస్త్ర సామర్థ్యం ఉన్న కే ఫోర్ బాలిస్టిక్ క్షిపణి అణుశక్తితో నడిచే ఐఎన్ఎస్ అరిఘాత్ అనే జలాంతర్గామి నుంచి దిగ్విజయంగా ప్రయోగించినట్లు అధికార వర్గాలు గురువారం తెలిపాయి. విశాఖపట్నానికి చేరువలో బంగాళాఖాతం నుంచి బుధవారం ఈ పరీక్ష జరిగినట్లు వివరించారు. దీంతో నేల నింగితో పాటు సముద్రంలో జలాంతర్గామి నుంచి క్షిపణులు ప్రయోగించగల సామర్థ్యం కలిగిన అతి కొద్ది దేశాల సరసన భారత్ చేరింది అంటూ ఒక న్యూస్. పది పరీక్షల్లో గ్రేడింగ్ విధానానికి స్వస్తి. ఈ ఏడాది నుంచి వంద మార్కులకు రాత పరీక్షలు. రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం, ఉన్నపళంగా మార్పులు చేయడంపై విమర్శలు.
పదవ తరగతి వార్షిక పరీక్షలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక మార్పులు చేసింది. ఏడాది నుంచి గ్రేడింగ్ విధానానికి స్వస్తి పలుకుతూ నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు అంతర్గత పరీక్షలకు ఇరవై మార్కులు, వార్షిక పరీక్షలకు ఎనభై మార్కులు ఉన్నాయి. ఈ విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచే అంతర్గత పరీక్షలకు మార్కులను కేటాయించే విధానాన్ని ఎత్తివేశారు. ఇక ఇంటర్మీడియట్ తరహాలోనే మార్కులు ఇవ్వనున్నారు. విద్యార్థులు మార్కులకు సంబంధించి తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్నారని, పదవ తరగతిలో మార్కులకు బదులు గ్రేడింగ్ విధానాన్ని అమలు చేస్తున్నారని, ఒకానొక దశలో ఇంటర్లోను ఈ విధానాన్ని తేవాలని భావించారు. కాగా తాజాగా గ్రేడింగ్ ఎత్తివేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇక నుంచి ఆరు సబ్జెక్టుల పరీక్షలకు ఆరు వందల మార్కులు ఉంటాయి. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. ఆ వెంటనే పాఠశాల విద్యాశాఖకు ఆదేశాలు ఇచ్చింది. వచ్చే మార్చిలో జరిగే వార్షిక పరీక్షల నుంచే తాజా మార్కులు అమల్లోకి వస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఐదు పాయింట్ యాభై లక్షల మంది పదవ తరగతి పరీక్షలకు హాజరు కానున్నారు. విద్యా సంవత్సరం ప్రారంభమైన ఆరు నెలల తర్వాత వార్షిక పరీక్షలకు మూడున్నర నెలల ముందు పరీక్షల విధానం మార్చడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం అవుతుంది అంటూ ఒక న్యూస్. కాజీపేటలో కోచ్ల తయారీ యూనిట్, అందుకు అనుగుణంగా వ్యాగన్ పీరియాడికల్ ఓవర్హాలింగ్ వర్క్షాప్ అభివృద్ధి కార్యాచరణ చేపట్టాలని దక్షిణ మధ్య రైల్వే ఆర్వీఎన్ఎల్కు రైల్వే బోర్డు లేఖ. పునర్విభజన హామీల అమలుపై సమీక్ష సందర్భంగా వెలుగులోకి. కాజీపేటలో ఏర్పాటు చేసిన వ్యాగన్ పీరియాడికల్ ఓవర్హాలింగ్ వర్క్షాప్ను ఎల్హెచ్బి ఈఎంయు కోచ్లను తయారు చేసే యూనిట్గా అభివృద్ధి చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు సంబంధించిన కార్యాచరణ చేపట్టాలని దక్షిణ మధ్య railway general manager, rail Vikas Nigam limited సీఎండీలకు railway board September పంతొమ్మిదిన రాసిన లేఖ తాజాగా వెలుగులోకి వచ్చింది అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. మంత్రి సురేఖకు సామాన్లు అంటూ ఒక న్యూస్. డిసెంబర్ పన్నెండున హాజరు కావాలని నాంపల్లి ప్రత్యేక కోర్టు ఆదేశం. సినీ నటుడు అక్కినేని నాగార్జున వేసిన క్రిమినల్ పరువు నష్టం దావాలో నాంపల్లి ప్రత్యేక న్యాయస్థానం మంత్రి కొండా సురేఖకు సమన్లు జారీ చేసింది. డిసెంబర్ పన్నెండున విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. ఈ కేసుకు సంబంధించి గురువారం జరిగిన విచారణ సందర్భంగా ఇరుపక్షాల న్యాయవాదులు తమ వాదనను వినిపించారు. మీడియా ముఖంగా సురేఖ చేసిన వ్యాఖ్యలకు కోర్టుకు వెల్లడిస్తున్న వివరాలకు పొంతన లేదంటూ నాగార్జున తరపు న్యాయవాది అశోక్ రెడ్డి వాదించారు. ఇరువురి వాదనల అనంతరం తదుపరి విచారణను కోర్టు డిసెంబరు పన్నెండుకు వాయిదా వేసింది అంటూ ఒక న్యూస్. అదనపు కలెక్టర్ వద్దే మ్యూటేషన్ పరిష్కారం.
వారసత్వ బదిలీ ఆర్డీఓ పరిధిలోకి మార్గదర్శకాలు జారీ చేసిన ప్రభుత్వం, నిర్దిష్ట గడువు విధించిన రెవెన్యూ శాఖ. ధరణి పెండింగ్ దరఖాస్తుల పరిష్కార ప్రక్రియను ప్రభుత్వం మరింత సులభతరం చేసింది. జిల్లా కలెక్టర్ స్థాయిలోనే ఇన్నాళ్ళు ఉన్న అధికారాలను విభజించింది. పలు సమస్యలకు సంబంధించి పరిష్కార బాధ్యతలను అదనపు కలెక్టర్, రెవెన్యూ డివిజన్ అధికారి ఆర్డీఓలకు అప్పగించింది. ఈ మేరకు మార్గదర్శకాలు విడుదల చేస్తూ రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి, భూపరిపాలన ప్రధాన కమిషనర్ నవీన్ మిత్తల్ గురువారం అంతర్గత ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలో ధరణిలో పెండింగ్లో ఉన్న దరఖాస్తులకు సంబంధించిన సమస్యలపై ధరణి కమిటీ పలు దశల్లో అధ్యయనం చేపట్టింది. సమస్యలు పరిష్కారం కాకపోవడంపై క్షేత్రస్థాయిలోనూ పరిశీలన చేసింది. అనంతరం ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. కలెక్టర్ వద్దే అన్ని అధికారాలు ఉండిపోవడంతో సమస్యలు పేరుకుపోతున్నట్టు అందులో పేర్కొంది. పెండింగ్ దరఖాస్తులతో పాటు కలెక్టర్ల వద్ద కేంద్రీకృతమై ఉన్న అధికారంపై పరిశీలన చేసిన రెవెన్యూ శాఖ వాటిలో కొన్నింటి పరిష్కారాన్ని అదనపు కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్లకు అప్పగిస్తూ అక్టోబర్లో ఒక సర్క్యులర్ జారీ చేసింది. అదనపు కలెక్టర్లు, ఆర్డీఓలు మూడు రోజుల్లోగా పరిష్కరించాలంటూ నిర్దిష్ట గడువు విధించింది. ఈ క్రమంలో గురువారం మార్గదర్శకాలు జారీ చేసింది అంటూ మనం ఒక న్యూస్ చూస్తున్నాం. జార్ఖండ్ సీఎంగా హేమంత్ సోరెన్ ప్రమాణం, హాజరైన ఉప ముఖ్యమంత్రి భట్టి, ఇండియా కూటమి నేతలు. విపక్షాలకు కనువిప్పు కలిగేలా రైతు సదస్సు స్టాల్లో ఏర్పాటు చేసిన ఆయిల్ ఫామ్ గెలలు పరిశీలిస్తున్న మంత్రులు దామోదర రాజనరసింహ, జూపల్లి కృష్ణారావు, తుమ్మల నాగేశ్వరరావు, ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి తదితరులు ఈ చిత్రంలో చూడొచ్చు. రాబోయే నాలుగేళ్లలో రైతుల కళ్లలో కాంతిని చూస్తాం, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడి. మహబూబ్ నగర్లో ఘనంగా ప్రారంభమైన రైతు పండగ. విపక్షాలకు కనువిప్పు కలిగేలా ఈ నెల ముప్పైన రైతు సదస్సు నిర్వహిస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఆర్థిక ఇబ్బందులున్నా రైతులకు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలనే తాపత్రయంతో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారన్నారు. మూడు రోజుల రైతు పండుగ గురువారం మహబూబ్నగర్ సమీపంలోని అమిస్తాపూర్లో ప్రారంభమైంది. డిసెంబర్ ఎనిమిదిన ఏఐ సిటీకి భూమి పూజ, ఒకటి నుండి తొమ్మిది వరకు ప్రజా విజయోత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించేందుకు షెడ్యూల్ విడుదల. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రెండు వందల ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్న కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ సిటీకి డిసెంబర్ ఎనిమిదిన భూమి పూజ చేయనున్నారు. ఇక్కడ పది లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో విశాలమైన కార్యాలయాన్ని నిర్మించడానికి ప్రపంచ వాణిజ్య కేంద్రం association world trade centre W T C A ఇప్పటికే ముందుకొచ్చింది. భవిష్యత్తులో తెలంగాణ ఏఐ సిటీ ప్రపంచానికే ప్రతీకగా నిలుస్తుందని, ఏఐలో ఆవిష్కర్తలకు నిలయంగా మారుతుందని ప్రభుత్వం బలంగా విశ్వసిస్తుంది. IT ఎగుమతుల లక్ష్యాలను వేగవంతం చేయడంలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ద్విగుణీకృతమవ్వడంతో ఏఐ సిటీ దోహదపడుతుందని, మున్ముందు కొన్ని వందల కంపెనీలు ఇందులో తమ కార్యకలాపాలను ప్రారంభించడానికి ఇది తొలి అడుగుగా సర్కారు భావిస్తుంది. ఏఐ సిటీలో cyber security, quantum computing, data analytics centre of ఎక్సలెన్సీలు కూడా రానున్నాయి. ప్రపంచ స్థాయి క్యాంపస్లు, వాణిజ్య సేవలు, శిక్షణ సౌకర్యాలు, లగ్జరీ హోటళ్లు, ఎంటర్టైన్మెంట్ జోన్లు, నివాస గృహాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వంటివి కూడా ఇందులో ఉండేలా ఏఐ సిటీని రూపకల్పన చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తి కావస్తున్నందున ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ఏఐ సిటీకి భూమి పూజ చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. డిసెంబర్ ఒకటవ తేదీన విద్యాశాఖలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ రెండవ దశకు శంకుస్థాపన, విద్యార్థుల కోసం వ్యాసరచన పోటీలు, సీఎం కప్ పోటీల ప్రారంభం డిసెంబర్ ఒకటి నుంచి ఎనిమిది వరకు. రెండవ తేదీ వైద్యం, ట్రాఫిక్ అంశాలు, పదహారు నర్సింగ్, ఇరవై ఎనిమిది పారామెడికల్ కళాశాలల ప్రారంభోత్సవం, రెండు వందల పదమూడు కొత్త అంబులెన్స్లు ప్రారంభం, ముప్పై మూడు ట్రాన్స్జెండర్ల క్లినిక్ల ప్రారంభం, ట్రాఫిక్ వాలంటీర్గా ట్రాన్స్జెండర్ల కోసం పైలట్ ప్రాజెక్టు. మూడవ తేదీ అభివృద్ధి పనుల ప్రారంభం, హైదరాబాద్ రిజైన్ కార్యక్రమాలు, అలంగల్ జూ పార్క్ ఫ్లైఓవర్ ప్రారంభం, నూట యాభై కోట్ల విలువైన సుందరీకరణ పనులు ప్రారంభం. నాలుగవ తేదీ అటవీ శాఖ కార్యక్రమాలు, తెలంగాణ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ భవన శంకుస్థాపన, వర్చువల్ సఫారీ వృక్ష పరిచయ కేంద్రం ప్రారంభం, తొమ్మిది వేల ఏడు మందికి నియామక పత్రాల పంపిణీ. ఐదవ తేదీన మహిళాభివృద్ధి, ఇందిరా మహిళా శక్తి బజార్ ప్రారంభం, స్వయం సహాయక గ్రూపుల్లో చర్చలు, మేడ్చల్, మల్లేపల్లి, నల్గొండ అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ల ప్రారంభోత్సవం, ఘట్కేశ్వర్లో బాలికల ఐటీఐ కాలేజీ ప్రారంభోత్సవం. ఆరవ తేదీన విద్యుత్ రంగం, యాదాద్రి పవర్ ప్లాంట్లో విద్యుత్పత్తి ప్రారంభం, రెండు వందల నలభై నాలుగు విద్యుత్ ఉప కేంద్రాల శంకుస్థాపన. ఏడవ తేదీ విపత్తు నివారణ, స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ప్రారంభం, పోలీస్ బ్యాండ్ ప్రదర్శన, తెలంగాణ కళా ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు మూడు రోజుల పాటు జరుగుతాయి. ఎనిమిదవ తేదీ స్పోర్ట్స్ వర్సిటీ, ఏఐ సిటీకి భూమి పూజ, ఏడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాజెక్టుల ప్రారంభం, నూట ముప్పై కొత్త మీ సేవల ప్రారంభం, యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీకి శంకుస్థాపన. డిసెంబర్ తొమ్మిదవ తేదీ తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ, లక్షల మంది మహిళా శక్తి సభ్యుల సమక్షంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ, ట్యాంక్ బండ్ మీద ముగింపు వేడుకలు, drone show, fire works, arts gallery, వివిధ స్టాళ్ల ఏర్పాటు. తొలిసారి లోక్సభకు ప్రియాంక గాంధీ, చేతిలో రాజ్యాంగంతో ఎంపీగా ప్రమాణం, కేరళ సాంప్రదాయ చీర కసావు ధరించి హాజరు. ప్రమాణం తర్వాత రాహుల్తో ప్రియాంక ఆత్మీయ ఆలింగనం.
కాంగ్రెస్ లీడర్ ప్రియాంక గాంధీ తొలిసారి లోక్సభలో ఎంపీగా అడుగుపెట్టారు. ఇటీవల కేరళలోని వయనాడ్ ఉప ఎన్నికల్లో గెలిచిన ఆమె గురువారం లోక్సభలో స్పీకర్ ఓం బిర్లా సమక్షంలో ప్రమాణం చేశారు. కేరళ సాంప్రదాయ చీర కసాపు ధరించిన ప్రియాంక చేతిలో రాజ్యాంగాన్ని పట్టుకుని హిందీలో ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా జోడో జోడో భారత్ జోడో అంటూ కాంగ్రెస్ ఎంపీలు నినాదాలు చేశారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ చీఫ్ ఖర్గే, ప్రియాంక తల్లి సోనియా గాంధీ, అన్న రాహుల్ గాంధీ, భర్త రాబర్ట్ వాద్రా, కొడుకు రైహాన్, బిడ్డ మిరయా హాజరయ్యారు. ప్రియాంక ప్రమాణం తర్వాత తన అన్న రాహుల్తో దగ్గరికి వెళ్లి ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. అనంతరం ఖర్గే ఆశీర్వాదం తీసుకున్నారు ప్రియాంక గాంధీ. ఫుడ్ పాయిజన్ వెనుక బీఆర్ఎస్ కుట్రలు అంటున్న మంత్రి సీతక్క. హాస్టళ్లలోని కొందరితో గులాబీ నేతల కుమ్మక్కు, త్వరలో అన్ని విషయాలు బయటకు వస్తాయి అంటూ మంత్రి సీతక్క వెల్లడి. కుట్రల్లో ఆఫీసర్లు ఉంటే క్రిమినల్ కేసులు పెడతాం. ఇథనాల్ ఫ్యాక్టరీకి పర్మిషన్ ఇచ్చింది నాటి బీఆర్ఎస్ సర్కారే. గ్రామ సభ పెట్టకుండానే అనుమతిచ్చారు. బీజేపీ మద్దతు ఇచ్చింది కేటీఆర్. దిలావర్పూర్ రా పర్మిషన్ ఇచ్చిందెవరో తేలుద్దామని కేటీఆర్కు మంత్రి సీతక్క సవాల్. బీఆర్ఎస్ ఓ గురువింద గింజ అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కేటీఆర్ది మిడిమిడి జ్ఞానం. కాంగ్రెస్ నుంచి గెలిచినోళ్లకు నాడు మంత్రి పదవులిచ్చిందే బీఆర్ఎస్. బీజేపీపై బురద చల్లాలని చూస్తున్నారు అంటూ కిషన్ రెడ్డి ఫైర్. రామగుండంలో ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయండి అంటూ పెద్దపల్లి వంశీకృష్ణ విజ్ఞప్తి. ఢిల్లీలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుకు వినతి పత్రం అందజేస్తున్న ఎంపీ గడ్డం వంశీ. దీనితో ఉత్తర తెలంగాణకు మేలు జరుగుతుందని వినతి. వంశీకృష్ణ విజ్ఞప్తిపైన సానుకూలంగా స్పందించిన కేంద్ర మంత్రి త్వరలోనే ఎయిర్పోర్టు ఏర్పాటు చేస్తానని హామీ. ఐఏఎస్ అమయ్ కుమార్పై కేసులు పెట్టండి అంటూ ఒక న్యూస్. భూదాన్ భూముల స్కామ్లో డీజీపీకి ఈడీ సిఫార్సు, రెవెన్యూ ఆఫీసర్లకు కూడా బిగుస్తున్న ఉచ్చు. తాజాగా ఎంట్రీ ఇచ్చిన భూదాన్ యజ్ఞ బోర్డు, మహేశ్వరం తహసీల్దార్ సహా ఐదుగురికి నోటీసులు. డిసెంబర్ ఆరున బోర్డు ఎదుట హాజరు కావాలని ఆదేశం. కాంగ్రెస్తో బీజేపీ కలిసిపోయింది అంటున్న కేటీఆర్. వాళ్ళు రేవంత్కు వ్యూహకర్తలుగా పనిచేస్తున్నారు అంటున్న కేటీఆర్. రాష్ట్రంలోని బీజేపీ నేతలు కాంగ్రెస్ నేతలతో కలిసి పనిచేస్తున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. బీజేపీ ఎంపీలతో ప్రధాని నరేంద్ర మోదీ భేటీపై ఆయన స్పందించు గురువారం ట్వీట్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డికి వ్యూహకర్తలుగా రాష్ట్ర బీజేపీ నేతలు పనిచేస్తున్నారని, రాష్ట్రంలో ఎన్ని అరాచకాలు జరిగినా బీజేపీ నుంచి ఒక్కరు నోరు మెదపడం లేదని, రేవంత్ మీద ఈగ వాలకుండా కాపాడుకుంటున్నారని కేటీఆర్ విమర్శలు చేశారు. హైడ్రా మంచిదంటారు, మూసి కావాలంటారు, ఏమైనా అంటే నిద్ర అంటూ నటిస్తారు. పిల్లలు చనిపోయినా, రైతు గుండె పగిలినా, గిరిజనులను చెరబట్టినా చప్పట్లు కొడతారు బీజేపీ వాళ్ళు. రాష్ట్రంలో కాంగ్రెస్ చేతిలోనే కమలం జాగ్రత్తగా ఉంది, భద్రంగా ఉంది అని కేటీఆర్ తన ట్వీట్లో పేర్కొన్నారు. ఎందుకోసం చేస్తున్నారు రైతు పండుగలు అంటూ కేటీఆర్ విమర్శ. రైతు పండుగలు దేనికి చేస్తున్నారో చెప్పాలని సర్కార్ను కేటీఆర్ ప్రశ్నించారు. రైతు భరోసాకు ఎగనామం పెట్టి రుణమాఫీ పేరుతో పంగనామాలు పెట్టారని విమర్శించారు. దిలావర్పూర్లో, రామన్నపేటలో దమనకాండను సృష్టించి లగచర్ల రైతులను జైలుకు పంపి అల్లుడి కళ్లల్లో ఆనందం చూసినందుకు రైతు పండుగలు చేసుకుంటున్నారా అని కేటీఆర్ ప్రశ్నించారు. పండుగలు కాంగ్రెస్ నేతలకు, పస్తులు రైతులకా అని విమర్శించారు. రైతును నిండముంచి వ్యవసాయాన్ని ఆగం చేసినందుకు విజయోత్సవాలు చేస్తున్నారా అని నిలదీశారు. స్టూడెంట్లకు పురుగుల అన్నం పెట్టడం ఏంటని ప్రశ్నిస్తే బీఆర్ఎస్వీ నేతలపై కేసులు పెట్టి రాత్రంతా జాడ చెప్పకుండా ఎక్కడెక్కడో తిప్పారని కేటీఆర్ రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు చేశారు. కేటీఆర్ వెంటనే క్షమాపణ చెప్పాలి అంటూ తెలంగాణ రాష్ట్ర ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల సంఘాల డిమాండ్. రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను తెలంగాణ ఐఏఎస్ అధికారుల సంఘం ఖండించింది. కేటీఆర్ వెంటనే తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని కలెక్టర్కు క్షమాపణ చెప్పాలని గురువారం ఒక ప్రకటనలో అధికారుల సంఘం డిమాండ్ చేసింది. బాధ్యత గల ప్రజా ప్రతినిధులు ప్రభుత్వ ఉద్యోగులపై దుష్ప్రచారం చేయడం ఆనవాయితీగా మారడం ఆందోళన కలిగిస్తుందని ఐఏఎస్ అధికారుల సంఘం పేర్కొంది. అధికారులు ఎన్నో సవాళ్ల మధ్య ప్రజలకు సేవ చేస్తున్నారని తెలిపింది. సివిల్ సర్వీసెస్లో ఉన్న అధికారిని కించపరిచేలాగా మాట్లాడడం తగదని పేర్కొంది. వ్యవస్థల గౌరవాన్ని నాయకులు కాపాడాలని హితవు పలికింది. కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను తెలంగాణ ఐపీఎస్ అధికారుల సంఘం కూడా ఒక ప్రకటనలో ఖండించింది. జిల్లా కలెక్టర్ విధులకు రాజకీయంగా వక్రీకరించే ప్రయత్నం చేయడం సరికాదని అభిప్రాయపడింది. కలెక్టర్ గౌరవం కాపాడేందుకు తాము అండగా నిలబడతామని కేటీఆర్ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల సంఘం డిమాండ్ చేసింది. అదానీ లంచాలపై పార్లమెంట్లో చర్చ జరగాల్సిందే అంటున్న పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ. కేంద్రం కావాలనే తప్పించుకుంటున్నది అంటున్న ఎంపీ వంశీ. అదానీ లంచాల వ్యవహారంపై పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ చర్చకు పట్టుబడుతుంటే కేంద్ర ప్రభుత్వం తప్పించుకుంటున్నదని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ మండిపడ్డారు. ఈ వ్యవహారంపై చర్చ చేపట్టాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ సహా ప్రతిపక్షాలు ఇచ్చిన వాయిదా తీర్మానాలను ఉద్దేశపూర్వకంగానే స్పీకర్ ప్రతిరోజు తిరస్కరిస్తున్నారని ఆయన అన్నారు. ఇది నిజంగా బాధాకరమైన, దురదృష్టకరమైన విషయమని తెలిపారు. గురువారం లోక్సభలో సభ వాయిదా పడిన తర్వాత పార్లమెంటు ఆవరణలో ఎంపీ గడ్డం వంశీ మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులకు ఆదాని రెండు వేల ఐదు వందల కోట్ల లంచాలు ఇచ్చి ఏపీ, ఒడిశా, తమిళనాడు రాష్ట్రాల నుంచి యాభై వేల కోట్ల కాంట్రాక్టులు దక్కించుకున్నట్లు ఆరోపణలు ఉన్నాయని గుర్తు చేశారు. అయితే ప్రతిపక్షాలు ఈ అంశంపై చర్చకు పట్టుబడితే స్పీకర్ కూడా కేంద్ర ప్రభుత్వానికి సానుకూలంగా సభను వాయిదా వేస్తున్నారని ఆయన విమర్శలు చేశారు. పార్లమెంటును సీఎం తప్పుదోవ పట్టించుండు అంటున్న హరీష్ రావు. మూసీ పరివాహంపై కేంద్రానికి చెప్పినవి అబద్ధాలు అంటున్న హరీష్ రావు. మూసీ బాధితులకు పునరావాసం పరిహారంపై కేంద్రాన్ని పార్లమెంటుతో పాటు ప్రజలను కాంగ్రెస్ సర్కారు తప్పుదోవ పట్టించిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. కేంద్రానికి చెబుతున్నదొకటైతే ఇక్కడ అమలు చేస్తున్నది మాత్రం వేరేలా ఉందని అన్నారు. మూసీ బాధితులకు పరిహారం విషయంలో భూసేకరణ చట్టం రెండు వేల పదమూడును అమలు చేస్తున్నామంటూ పచ్చి అబద్ధం చెప్పారన్నారు. పార్లమెంట్లో బీఆర్ఎస్ ఎంపీ అడిగిన ప్రశ్నకు భూసేకరణ చట్టం రెండు వేల పదమూడును రాష్ట్రం అమలు చేస్తున్నదని కేంద్రం సమాధానం చెప్పిందన్నారు. కానీ అది జరగడం లేదన్నారు. గురువారం ఆయన తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ చట్టం ప్రకారం ముందుగా బాధితులను గుర్తించాల్సి ఉందని, కానీ ఎక్కడ అలా చేయడం లేదని విమర్శించారు. మూసీ విషయంలో నోటీసులు, డిపిఆర్లు, ఎన్యుమరేషన్ వంటివేమీ లేవని పేర్కొన్నారు. అవేమి లేకుండా మూసీ ఒడ్డున ఉన్న ఇళ్లను ఖాళీ చేయించారన్నారు. ఈ విషయంలో పార్లమెంటుకు చెప్పిన అంశాలపై చర్చించేందుకు సిద్ధమని, ఎక్కడికి రావాలో సీఎం చెప్పాలని మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేశారు. రవాణా శాఖలో ఎనిమిది మందికి ప్రమోషన్. మినిస్టర్ క్వార్టర్స్లో మంత్రి పొన్నంను కలిసి కృతజ్ఞతలు తెలియజేస్తున్న ఆఫీసర్స్. రవాణా శాఖలో ఎనిమిది మంది అధికారులకు పదోన్నతులు లభించాయి. ఈ మేరకు గురువారం రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రవాణా శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ వికాస్ రాజ్ ఈ ప్రమోషన్ల జాబితాను ఆమోదముద్ర వేయడంతో త్వరలో వీరికి పోస్టింగులు ఇవ్వనున్నారు. మరో వారం పది రోజుల్లో ఎంవీఐలకు ఆర్డీఏలుగా ప్రమోషన్లు ఇచ్చే అవకాశం ఉంది. దాదాపు మూడేళ్ల తర్వాత రవాణా శాఖలో పదోన్నతులు లభించడంతో ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్లు సంతోషం వ్యక్తం చేశారు. ప్రమోషన్ల కల్పనలో ప్రత్యేక చొరవ తీసుకున్న రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ను గురువారం హైదరాబాద్ మినిస్టర్ క్వార్టర్స్లో కలిసి వారికి ధన్యవాదాలు తెలియజేశారు. నేడు తెలంగాణ దీక్ష దివస్ దినోత్సవం. తెలంగాణ దీక్ష దివస్ నవంబర్ ఇరవై తొమ్మిది. తన ప్రాణమే పణంగా పెట్టి మలిదశ తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూది తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అని గర్జించి దశాబ్దాల అన్యాయంపై ఆమరణ దీక్షతో తిరుగులేని అస్త్రం సంధించి ప్రతి తెలంగాణ బిడ్డను ఉద్యమంలో మమేకం చేసి ఢిల్లీ మెడలు వంచిన అపూర్వమైన ఘట్టం రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది తెలంగాణ దీక్షా దివస్ దినోత్సవం. నమస్తే తెలంగాణలో ఒక న్యూస్ మనం చూస్తున్నాము. ఆమరణ దీక్షకు పదిహేను ఏండ్లు ఆమరణ నిరాహార దీక్ష చేసిన కేసీఆర్ ఫైల్ ఫోటో మనం చిత్రంలో చూడొచ్చు.
స్వరాష్ట్ర కలను సాకారం చేసిన కేసీఆర్ దీక్ష తెలంగాణ చరిత్రలో నిలిచిన ఉద్విగ్న క్షణాలు. దీక్షా దివస్ నిర్వహణకు బీఆర్ఎస్ ఏర్పాట్లు. కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని ప్రతినబూని ఆమరణ దీక్షకు దిగి మూడున్నర కోట్ల ప్రజల సామూహిక స్వప్నాన్ని, స్వరాష్ట్రాన్ని సాకారం చేసినందుకు కేసీఆర్ తెలంగాణ ఉద్యమ చరిత్రను మలుపు తిప్పిన రోజు రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది. ఈ రోజును దీక్షా దివస్గా ఏటా జరుపుకుంటున్నది తెలంగాణ. నేడు పదిహేనేళ్ల పండగ అంటూ మనం ఒక న్యూస్ చూడొచ్చు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన ఘట్టం అలుగునూరు చౌరస్తా నుంచి రగిలిన ఉద్యమం. ప్రాణాలకు తెగించి పోరాడిన కేసీఆర్, కేంద్రం దిగొచ్చి రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ, ఆ తర్వాతే తెలంగాణ ఆవిర్భావం. ఇప్పటివరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూశాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి దీటి న్యూస్. నేను మీ దీటి వెంకటస్వామి.